Oh hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So today vlog ఏంటంటే, అంటే దగ్గరలో Vinayaka చవితి వస్తుంది కాబట్టి మా విలేజ్లో వినాయకుని స్టేజ్ ఎలా వేస్తున్నారు, అంటే పనులు ఎంతవరకు జరిగినాయి, మీ వినాయకుని బొమ్మను తీసుకువచ్చేటప్పుడు అయితే పిచ్చ అయితే పిచ్చ ఎంజాయ్గా ఉండింది. మీరైతే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసాను, ఫుల్ కామెడీగా ఉంటుంది. సో మేము ఫస్ట్ అయితే ధ్వజంకి పైన అది అది కట్టేసినాం జెండా. ఇది అంటే మేము స్టేజ్ చేసినాం, పైన మట్లని వేసేసి ఈ క్లాత్లని కట్టేసినారు.
మధ్యలో కర్ర దూసుకొని పైకి ఎత్తుకోండి. ఆ పక్క ఆ పక్క ఆ పక్క ఇట్లా దిగేయండి ఆయన.
అడుగు ఫోటో తెచ్చుకున్నా.
మళ్ళీ మట్టి తుడిచేస్తారు.
అవును అవునులే.
నీట్గా ఉండాలి ఇప్పుడు.
ఒకటే మరి పైన వేసేసినాం అనుకో, ఏదన్నా వాన అట్ట ఇట్ట రాకుండా.
ఇప్పుడు పెద్ద కర్ర తీసుకొని మధ్యలో ఎత్తండి. ఆ వాళ్ళు ఇద్దరు ఈ వాళ్ళు ఇద్దరు పట్టుకొని పైకి ఎత్తండి.
అడుగు.
ఆ కంచి తీసి.
ఈ దీంట్లో ఉండేటి కొత్తటి, ఈ పాతటి కానీ వద్దులే, ఆడ ఆ పక్క పెట్టేసానులే.
వైట్ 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 కానీ అది క్లాత్.
ఉంది ఉన్నిలే, సరేలే. ఈడంతా ఏడు పక్క వేసేసినారా? ఇయ్యా మొత్తం సామాన్ తీసేసిన తర్వాత అవుట్లుక్. వావ్. సో వినాయకుని బొమ్మలు తీసుకొచ్చేదాన్ని బండి అయితే వచ్చేసింది. మేమందరం వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు కోటర్ దగ్గరికి వచ్చాం. ఫుల్ అండ్ ఫుల్ ట్రాఫిక్ ఉన్నది, ఎందుకంటే వినాయకుని బొమ్మలు అన్నీ వస్తున్నాయి కదా, నిదానంగా వెళ్ళేటప్పుడు బా ఏం అరుచుతున్నా.
లేదు లేదు,
పర్లే పర్లే, బాగా
ఇదే బండే నీళ్ళు తోలేది. బండి అంతా రాడదేలే. అవి పట్టుకుందాం రెండు కలర్లా.
బాగుంటాయి.
బొమ్మ మంది.
ఏ దారా లోపల చూద్దాం. వావ్, సూపర్గా ఉన్నాయి బా. ఇదే ఇది బాగున్నది.
ఇది హైలైట్ గా
ఇదే ఇది బాగున్నదే.
ఇది బాగున్నది.
ఇంకా లోపల చూద్దాం రా, లోపల చూద్దాం రారా.
ఇవి ఇవి బాగున్నా, అన్నీ ఒకటేనా?
ఎన్ని మొత్తం ఒకటేలే. పర్లే. సో గాయ్స్, ఇవన్నీ కోడూరు దగ్గర ఉండే వినాయకుడి బొమ్మలు. ఇవన్నీ మేము చూసేదానికి వచ్చినాం. మా ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉన్నదా? ఏయ్యా పదాం పదాం పా. ఇదే వా, ఏ అన్నీ ఒకటే. ఆ ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అంటే ఒక్కొక్క లైన్ ఒక్కొక్కటి. వావ్,
అరే ఇది చెట్టుకుంటుంది కానీ బొమ్మ అయితే.
చెట్టుకుంటూ అందే ఇక్కడికి వచ్చేప్పుడు చూసేప్పుడు అన్ని మండి అది.
అలా గాయ్స్
ఏదే ఇలా రెండు అన్నీ ఒకటేలే, అవన్నీ ఒకటే.
చూసారు ఆయన గాయ్స్, మా అమ్మ చూద్దరు.
చెప్పా.
మా దగ్గర డబ్బులు లేవు, వచ్చి నేరుగా బండి ఎక్కయ్యా.
ఆయన ఎక్కమంటే ఎక్కడ డబ్బులు కడితే ఎక్కడిచ్చారు. వావ్,
నీకు ఏ మా దగ్గర బడ్జెట్ లేదయ్యా, వచ్చి బండి
అంటే ఈ లైను బా ఫోర్ రోళ్ళు. ఇప్పుడు రివ్యూలు వద్దులే, ఉన్నాయి చూద్దాం.
హైలైట్ ఉన్నది మాత్రం.
అలా అటు పదాం, ఆ లైన్ చూద్దాం రా. ఇది థర్డ్ లైన్, ఇంకా చిన్నటి కానీ ఏడా
అటు చూడరా ఎంత లాభం, ఎంత లాభమ్మా,
ఆ పక్క పోదాం పోదాం.
ఎంత లాభం అనుకున్నావా?
ఇవి కూడా పర్లేదు బాగున్నాయి. అంటే మరి అంత పెద్దదేం కాదు, ఇది ఎంత ఏడు అడుగులు ఆరు అడుగులు అంతే ఇవి.
సెవెన్ ఫీట్స్. ఇది కూడా పెద్ద ఇంటి పోలే నుండి అయోధ్య వెనకల
అంతే. అబ్బా వావ్
అయోధ్య.
వావ్ హైలైట్గా ఉన్నదిరా.
మంచి అటు అటు పోయిచారా ఖాళీగా నేర్చుకుంటా.
పదాంపా. అది ఎవరిదో చిన్న బొమ్మ ఎవరు ఎత్తున్నారు, పదాంపా. ఏ ఊరేది? ఎన్ని ఎన్ని అడుగులు ఉంటుంది అది?
ఇంకా అటు వారా
చిన్న బొమ్మ ఎంతమంది ఎక్కుతున్నారంటే మన పెద్ద బొమ్మ ఇంకా ఆడ వదులుతాం కూడా.
అరే ఏం చిన్నోళ్ళారు, ఓయ్ ఒరిగిడ్డి గిరిగిడ్డి ఉంటుంది. అందుకని మీరు పెట్టుకునే ఏం కాదు.
అటు బీచారా నన్ను? అటు ఎంత ఎంత ఈయనను ఎంత పెద్ద బొమ్మ అనుకున్నావా?
ఓ అంత దూరం వద్దులేరా, ఈ నుంచి ఈ నుంచి లాస్ట్.
చూసారు పెద్ద బొమ్మ చూసాం, బాగున్నాను బొమ్మ అయితే.
ఒకవేళ అది ఎత్తేదానికి రమ్మంటే అది కదా.
రా బజారా
ఇంకా వాళ్ళు టెంకాయలు తేవాలి, పట్ట తేవాలా?
వేసేసేయండి.
రన్నా పోయిచావా? ఎందుకు పోయడండి?
పదాం పదాం. ఏందే ఇంకొక బండి వచ్చింది అప్పుడే. కవర్ తీసా తీరు కదా.
తీసేసారు, మళ్ళీ ఫైన్ పెట్టుకున్నాం.
ఉండండి.
ఇటు మూడు సార్లు, ఇటు మూడు సార్లు.
దేంతో కొట్టాలరా నిన్న?
నేను ఆడ ఎట్ట చేయాలి కదా ఇంకా.
అప్పుడే పెడతారా అది?
ఆటగా చేస్తానంటే ఇప్పుడు అట్లా వద్దని కట్టేది కాకపోతే కట్టా సంవత్సరం.
తగిలితే కాదురా, నీకేమంత చెప్పా. కుంకాలు పోయి దీనిపైన పడతాయి దీనికి. చాలరా చాలరా. ఓకే. ఏ వెనక పోయిరు. చాలే చాలే. మొత్తం నీట్గా అంతా చేసి పెట్టేసినారు. కాదు వాడేడు అశోక్ కాదురా. పెట్టినా రాయి పెట్టినా కింద. సో గాయస్, మొత్తానికైతే దేవుని తీసేసి పందిర్లు అయితే పెట్టేసేసేసినాము. చూద్దాం నెక్స్ట్ అంటే ఎలా ఏమేమి జరిగింది ఎంతవరకు పనులు.
దాని కాదు బాబు.
Boys and girls, put your shoes on.
So guys, మొత్తానికైతే స్టేజ్ అయితే వేసేసి రెడీ చేసేసాము. చాలా అంటే చాలా బాగున్నది నైట్ లుక్. ఈ వైరింగ్ నేనే చేసేసాను. అంటే ఇంత వావ్, సూపర్గా ఉన్నది అవుట్లుక్ అయితే. ఎంత కష్టపడ్డామంటే ఈ లైట్లు వేసేదానికి చాలామంది, అందరూ నేననే కాదు చాలామంది మొత్తం వచ్చేసి అవి అంటిమండలు కానీ లైటింగ్స్ కానీ అవి వేసి పైన ధ్వజానికి కట్టలు కానీ వావ్ సూపర్ అయితే సూపర్గా ఉన్నాయి. ఈ నైట్ అంతా అయిపోయే తలకి పదకొండున్నర పన్నెండు అయింది ఓన్లీ ఆ ధ్వజానికి ఇవన్నీ. ఇది మళ్ళీ చూడు మధ్యలో పెట్టేసినారు ఎక్స్ట్రాగా. వాయ్ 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 ఏం నిదానంగా చూద్దాం ఎలా ఉన్నది ఏం కథ అవుట్లుక్ అని. వావ్, తిప్పురా తిప్పు గర్ర గర్ర. లోపల ఇది లోపల డెకరేషను అంటే దేవుడి నుంచి ఈ ఫ్రంట్ వరకే చేసుకుని, ఎందుకంటే బ్యాక్ సైడ్ కాబట్టి కనపరాదు ఎందుకు అలా ఇలా అని. ఇది సైడ్ ఎక్స్ట్రాగా కట్టేసిన క్లాత్ అంటే మిగిలిపోయింటే పర్లే బాగున్నది. ఇంకా అవన్నీ ఉన్నాయి కదా. నెక్స్ట్ అంటే మార్నింగ్ పూజ అయిపోయిన తర్వాత ఇవన్నీ కొద్దిగా ఉన్న డెకరేషన్ అంతా యాడ్ చేసుకొని అంటే ఎలా ఉంటుంది ఏమో చూసు. చాలే. Okay bye, thank you for watching.